మీకు పక్షవాతం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు. చెయ్యి అస్సలు మూమెంట్ లేదా?
అంతే.
ఇంకా ఇంతకంటే రాదు.
ఇంకా
పదమూడు సంవత్సరాల నుంచి ఇంకా అసలు మూమెంటే లేదు. ఓకే, ఇప్పుడు ఆ దేవుడి పేరు చెప్పుకొని చేయలేపు లేపు. ఇంకా ఇంకా అది సూపర్. ఇంతకుముందు ఇలా లేచిందా దేవుడి దేవ?
ఇంకా కొంచెం దాకా ఇక్కడ.
ఇప్పుడు మొత్తం లేచింది. నడు నడును, ఎలా ఉంది తల్లి? ఎలా లేచింది చూడు చెయ్యి. అటు ఇటు నడు. మోకాళ్ళు కాళ్ళు తేడా కనిపిస్తుందా?
కొంచెం
బాడీలో మార్పు కనిపిస్తుందిగా.
కొంచెం కనపడుతుంది.
చెయ్యి చెయ్యి మూమెంట్ కనిపిస్తుంది కదా దేవుడి దయ వల్ల. ఇంకా సెట్ అయిపోతావు లేను, నార్మల్ స్టేజ్కి వచ్చేస్తావు. అది దేవుడి దయ. ఎలా అనిపిస్తుంది నీ కొడుకు చేసిన తర్వాత అమ్మా? దేవుడి దయ వల్ల ఫుల్ హ్యాపీ పో.